ఏబు దగ్గరకు వచ్చినోడు దావీదును గాచినోడు యోసేపుకు తోడై ఉన్నాడు యాగోబును బలకరించడానికి వచ్చాడు కదిలిచ్చాడు పట్టుకున్నాడు తోడగూడు వదిలింది బలహీను చేశాడు కాళ్ళు పట్టుకున్నాడు దాటిపోతావా అని ఎడ్చాడు పిల్లలతో నదులు అన్నాడు ఆశీర్వదించకుండా పోతావా ఒక్క ఆడ మనిషి కోసం ఇరవై ఒక్క సంవత్సరం తగలబెట్టా ఎంత ప్రేమించానో చూడు మరి రాహేల్ని ట్వంటీ వన్ ఇయర్స్ వదిలేసా పన్నెండు సంతానం పిల్లలు వదిలేసా మందలు దాసదాసుకులు వదిలేశా ఇది కాదు ఆశీర్వాదం నాకు నువ్వు కావాలి నువ్వు కావాలి నువ్వు కావాలయ నువ్వు నువ్వు రావాలి నువ్వు దీవించాలి నీకోసం వస్తే అన్నీ వదిలేసుకొని నీ కోసం కాసుకుంటే దాటిపోతాయింటి నీ పేరేంటి యాకో ఇక నుంచి నువ్వు ఇస్రాయిల్ అనబడతావు నువ్వు నరులతోనూ దేవునితోనూ పోరాటి గనుక గెలిచితీవి గనుక నువ్వు నా హృదయాన్ని కూడా గెలిచావు నాయన ఇప్పుడు కాదు ఎప్పుడో గెలిచావు ఎప్పుడో గెలిచావు అందుకే నేను వెంటాడా ఇప్పుడు కాదు ఎప్పుడో గెలిచావు యాకోబు ఇక నుంచి నువ్వు ఇస్రాయిలు నీ సంతానమును ఆశీర్వదిస్తాను నీ సంతానంలోంచి రక్షకుడుగా నేనే వస్తాను ఆ తర్వాత మళ్ళీ వచ్చి మొత్తంతో జాయిన్ అయ్యాడు ఈ సన్నివేశాలన్నీ మీరు చూడండి ఫస్ట్ ఒంటర్లు అయిపోయారు గాయపరచబడ్డారు వేధించబడ్డారు తరుమ దిక్కులేని వారుగా ప్రలాపించారు నా గతి ఏందయ్యా అని ఏడ్చారు నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు ఏందయ్యా అని ఏడ్చారు నేను ఏందా ఎట్లా అయిపోయాను ఏందయ్యా నా ఊరేంది నా ఉద్యోగం ఏంది నా ప్రాంతం ఏంది నా ప్రదేశం ఏంది నేను ఏడుకు వచ్చాను నేను ఆడ తిరుగుతున్నాను నేను ఆడ బతుకుతున్నాను ఏంది నాయనా నా పరిస్థితి నా మూలం ఎక్కడ నేను బ్రతుకుతున్నది ఎక్కడ ఏంది నా గతి బెత్లహీములో ఉండేవాడు అడవుల్లో తిరుగుతున్నాడు తల్లిదండ్రుల దగ్గర ఉండేవాడేమో ఎక్కడో తిరుగుతున్నాడు తండ్రి దగ్గర ఉండాల్సిన ఐగుప్తులో బానిసత్వం చేస్తున్నాడు పుట్టింది ఎక్కడా బతుకుతుంది ఎక్కడా ప్రియ బిడ్డలారా గుర్తుపెట్టుకోండి ఒక అనుభవం కోసం ఎలాంటి పరిస్థితులను దేవుడు అనుమతిస్తాడో ఆ పాఠం పూర్తయిన తర్వాత ఆశీర్వదిస్తాడు హలో లూయా ఏమంటారు అప్పటిదాకా అవసరమైతే నీకు ఎంతో కనెక్టింగ్లో ఉండే వాళ్ళను సైతం విడగొడతాడు ఎంతో సమీపంలో వాళ్ళని సైతం విడగొడతాడు గుర్తుపెట్టుకొని జాగ్రత్త పడదాం కృంగిపోక అధైర్యపడక దేవుడు నేర్పుతున్న పాఠాలను ఇరిగి దేవుణ్ణి హత్తుకుందాం మీరు ఈ జీవితాలు మొత్తం చూడండి ఆ ఆశీర్వాదం వచ్చిన తర్వాత ఏసావు యాకోబుని ఎదుర్కొని కొట్టుతా సంపుతా తిడతా అన్నాడా ఊరే ఊరే ప్రేమ వచ్చింది ప్రేమ వచ్చింది పట్టుకొని కౌగులించుకొని ముద్దు పెట్టుకొని తమ్ముడు ఎలిగే రే తమ్ముడు ఇన్ని సంవత్సరాలు అయిపోయిందిరా నిన్ను చూసి ఏందిరా అయ్యా నీ దాసుడిని ఏ దాసుడేందిరా నా తమ్ముడు నువ్వు వీళ్ళందరు ఎవరు అయ్యా ఇవి నీ దాసుడు దేవుడు ఇచ్చిన మందలు ఇదిగో వీరు ఆయన భార్యలు ఇదిగో ఈ పిల్లలు నీ దాసుని పిల్లలు తమ్ముడా ఇక ఇవి తీసుకో నాకెందుకురా నన్ను దేవుడు దీవించాడు వద్దులే నువ్వు బాగుండవు నా చాలా నాయన శత్రువు నాలుగు వందల మందిని వెంటేసుకొని యాకోపు వస్తున్నాడని తెలిసి చంపుదామని బయలుదేరిన శత్రువుగా వచ్చిన అన్న దేవుడు దర్శించి అతన్ని ఆశీర్వదించిన తర్వాత ఆ శత్రువు కాస్త అతన్ని కౌగులించుకొని ఏడ్చేటట్టు చేశాడు దేవుడు అర్థమైందా శత్రువు అనుకున్నా యా శత్రువు అనుకున్న మావ దీవించిపోయాడు సమాధానం పొందిపోయాడు శత్రువు అనుకున్నా యా ముద్దు పెట్టుకొని ఏడ్చాడు తమ్ముడా ఎంతకాలం ఎందుకు చూశాడు ఏబు గ్రంథం చివరిలో చూడండి మీరు సోదరి సోదరి మండలం అందరూ వచ్చి సోదరి సోదరి మండలం అందరూ వచ్చి తమ్ముడా ఎంత లేచి బాధలు పడ్డావురా అని ఒక్కొక్కరు ఉంగరం ఇచ్చారంట అబ్బాయిని ఓదార్చారంట ఎవరిని ఏబో అబ్బాయిని చూడండి చివరిలో ఉంటుంది నేను చదివి బెత్తరపోయాను ఈ గుంపంతా ఇడిపోయారు రాని దేవునికి స్తోత్రం కలిగి పదకొండు కష్టకాలం విడిపోయారు వీళ్ళందరని ఏమండి ఇట్లా ఉంటుంది ఎంత అభ్యాసం పాఠం ఓకే అట్లాగే దాబీదుది కూడా యువసేపుది కూడా కష్టకాలంలో యువసేపుకి ఎవరు లేరు ఎన్ని వాళ్ళ పడ్డాడో అంత లైన్ అయిన తర్వాత మొత్తం పడ్డారు టోటల్ ఫ్యామిలీ అంతా భయపడింది బిడ్డలారా ఈ భక్తుల జీవిత అనుభవాల్లో బోలెడంత ఆదరణ సమాధానం దేవుడిని నడిపింపు మనకు అర్థమైద్ది కాబట్టి కొన్నిసార్లు అంతా సమీపంగా ఉన్నట్టు ఉంటుంది కొన్నిసార్లు అందరూ దూరం అయిపోయి ఒంటరిగా ఉన్న అనుభూతి కలిగిద్దే కొన్నిసార్లు గొప్ప సంతోషంతో ప్రయాణం సాగుతున్నట్టు ఉంటుంది కొన్నిసార్లు గొప్ప నిరాశ ఆవరించిద్దే కొన్నిసార్లు గొప్ప ఉల్లాసం ఉత్సాహంగా ఉంటుంది కొన్నిసార్లు ఏమో ఎక్కడో అధపాతాళను దిగిపోతున్న అనుభూతి కలిగిద్దే ఇంకా లేదురా లైఫ్ అన్నంత ఇరిటేట్ కలిగిద్ది అనమాట కానీ ఆ సంతోషంలోనూ ఈ నిరాశలోనూ ఆ దుఃఖంలోను ఈ ఆనందంలోనూ అన్నింటిలో కూడా ఆయన నీ చెయ్యి పట్టుకున్నాడని ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో నువ్వు ఆయన్ని ప్రేమించే బిడ్డవే నువ్వు ఆయన హత్తుకున్న బిడ్డవే నిన్ను వదలలేదని మాత్రం గుర్తుపెట్టుకో వదల్లడు గాక వదలడు ఈ అనుభవాల పాటు అయిపోయినాక ఆయన ఇచ్చిన కృపేందో నీకు అడుగడుగున పయన అవమానపు హేళనలో నొప్పించే మాటలతో మనసు నలిగి ఉన్నావా మది నిండిన వేదనను మౌనముగా భరిస్తూ కనుల నిండా కన్నీళ్లతో ప్రభుని చూస్తూ ఉన్నావా నువ్వు నమ్మినా దేవుడు నిన్ను మరచిపోడెన్నడు అనుభవాల కోసం నిన్ను అప్పగించాడు ప్రతి గాయం రూపు మాసిపోయే సమయం సంతోషం ఇక సన్నమాయే పొందే ప్రతి గాయం రూపుమాసిపోయే సమయం సంతోషం ఇంకా సన్నమాయే వెతుకుతూ ఉన్నావా విడుదల దారే కనరాక పొందే శ్రమలు నీతో ఉండవు కడదాకా వెతుకుతూ ఉన్నావా విడుదల దారే కనరాక పొందే శ్రమలు ప్రియునికేకా నీకై ఏసు రాక అదియో ప్రియునికేకా నీకై ఏసుక ఎదుగుతున్నావా విడుదల దారి కనరాక ఉందే శ్రమలు నీతో ఉండవు కడదాకా పరిస్థితిలో ఉన్నారో దయచేసి నేను చెప్పిన ఈ భక్తి దేవుణ్ణి ప్రేమించే తత్వం అనేది నీ గుండెల్లో ఉందో లేదో ఒక్కటి వెరిఫికేషన్ చేసుకో అదే ఆలోచనతో అందులోనే నువ్వు నిండిపోవాలనేది దేవుని కోరికే ఇంకా చెప్పాలంటే కొంచెం దేవుని పట్ల నీకు ప్రేమ ఉంటే అది పరిపూర్ణమయ్యేటట్టు ఆయనే చేసుకుంటాడు కొంచెం కొంచెం ఆయన పట్ల నీకు ప్రేమ ఆయన పట్ల నీకు కొంచెం ఆసక్తి ఉంటే ఇక అందరి సంగతులు నీకు చూపించి పూర్తిగా నువ్వు ఆయన మీద డిపెండ్ అయ్యేట్టు చేస్తాడు అనుభవాలన్నీ నీకు నేర్పుకుంటాడు నాతో దేవుడు మాట్లాడిన మాటలే పాటలు అయన్ని ఆయన ఇచ్చిన అనుభవాల పాఠం కోసం నిన్ను అప్పగించాడు ఉందే ప్రతి గాయం మాసిపోయే ఈ రోజు నిన్ను గాయపరిచి నొప్పి పుట్టించి ఈ గాయాలు తర్వాత మధురమైన జ్ఞాపకాలుగా మారతాయి లే ఎందుకంటే ఆల్రెడీ అనుభవించి ఆనందాన్ని పొందుతున్నాయి కాబట్టి చెబుతున్నాం కొన్ని గాయాలు పొంది ఆ గాయాలు ఇప్పుడు ఒక మధురమైన జ్ఞాపకాలుగా అనుభవాలుగా సంతోషం కలుగుతుంది కనుక నేను చెప్తున్నాను చెప్పిన సంగతులు ఎంతమందిని దర్శించినాయని నాకైతే తెలియదు దేవుని ప్రేరణలోనే ఈ సంగతులన్నీ పంచుకున్నాను ప్రజెంట్ మీరు ఎదుర్కొంటున్న కలతలను బట్టి క్రింగిపోవద్దు ఎవరెవరు ఏ స్థితిలో ఉన్నారో నాకైతే తెలియదు ఎందులో నలుగుతున్నారో ఏ విషయాలను గురించి శ్రమను అనుభవిస్తున్నారో నాకు తెలియదు ఏ సంగతులని గురించి క్రింగిపోతున్నారో కృమిలిపోతున్నారు దిగులు చెందుతున్నారు నిరాశ పడుతున్నారు నిరుత్సాహపడుతున్నారో నాకు తెలియదు నొక్కటి మాత్రం చెప్పగలుగుతాను నువ్వు దేవుడిని ప్రేమించే హృదయం కలిగిన దానికి కలిగిన వాడి ఇక నిన్ను తేలిగ్గా వదిలిపెట్టాడు దేవుడు అన్ని సంగతులు నీకు తెలియజేసి అన్ని అనుభవాలు నీకు నేర్ప నిన్ను ఆయనకు అనుగుణ్యంగా చెప్పుకుంటాడు నీకు సిద్ధపరిచిన బహుమానాన్ని నీకు ఇస్తాడు ఎమందు పరమందు కూడా ఇస్తాడు నమ్ము దేవుణ్ణి సిగ్గుపరచబడు సందేహించకుండా అవమానపరచబడవు ప్రార్థన చేయ దేవా నీకు వందనాలు ఈరోజు నాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రం ఎవరైనా దేవుడు స్వరం వింటే దేవా థ్యాంక్స్ చెప్పు థ్యాంక్స్ చెప్పు దేవా నాతో మాట్లాడినందుకు నీ కృతజ్ఞతలు నన్ను ఆదరించినందుకు సేద తీర్చినందుకు నిబ్రపరిచినందుకు ధైర్యపరిచినందుకు నీకు స్తోత్రం అంటే దేవునికి థ్యాంక్స్ చెప్పు థ్యాంక్స్ చెప్పు థ్యాంక్స్ అవును తండ్రి ఈ శ్రమల అనుభవాలన్నీ పలిగింపబడి ఒక సమాధానకరమైన అనుభవంలోకి నేను వస్తాను అవును అందరూ ఉండి కూడా ఏకాకిలా బతుకుతున్నాను ఆరుగురు ఉండి కూడా ఒంటి పక్షిగా తరం పట్టాడు ఒక్కడు కూడా తోడలేడు ధైర్యపరిచేవాడలేడు నేనున్నా లేడు అన్నవాడలు కేవలం నువ్వే దేవా కేవలం నువ్వే దేవాన్ని పరిగెత్తాడు నిజంగా నా ప్రభా మాకు కూడా కొన్ని అనుభవాలు నేర్పాటి నీకు నమ్ముతా దేవా నమ్ముతా నీ దాసం నోటము పలికించిన మాట నిజమని నమ్ముతా అది నీ స్వరం అని నమ్ముతాడు నిలిచేవి కావాలని కోరుకున్నాడు దానికోసం తనకు ఉన్నవి కూడా కోల్పోవడానికి ఇష్టపడ్డాడు చరిత్ర పూటలో నిలిచాడు చివరికి నువ్వు యాకోబు దేవుణ్ణి చెప్పుకున్నావు దావిదు కుమారుణ్ణి అని పిలిపించుకున్నావు నీ పిల్లలుగా మేము అన్నాం మా అనుభవాలు కూడా మాకు ఆశీర్వాదాలు అవుతాయి అదండి ఏబైతే నా సేవకుడైనా ఏబు అనే సాక్ష్యం పొందాడు నా సేవకుడైనా ఏబు ఆ ధన్యత మాకు కావాలి నీ మెప్పు కావాలి నీ దీవెన కావాలి నీ కాపుదల కావాలి నీ స్నేహం కావాలి నీ సహచర్యం కావాలి నీ సంగతి కావాలి నీతో జీవితం కావాలి జీవితం అన్ని చూసా దేవా అన్ని చూసా ఏదో ఉంటున్నానంటే ఉంటున్నాను కానీ నాకే కాదు నువ్వు కావాలి బాధ్యతలోనే గనక అనుబంధాలు ఉన్నాయి కనుక బంధాలు బాధ్యతలు నెరవేర్చాలి కనుక అది అట్లా మన కూడా సాగిస్తున్నాను కానీ అన్నిటికంటే ఎక్కువగా అనిపోయా నీకోసం బ్రతకాలి నీ సంతోషాన్ని బ్రతకాలి నీకు ఇష్టం లేని వాటిని వదిలేయాలి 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 నీకు ఇష్టమైనవే నేను చేయాలి బాబా నా ఆశ నిన్ను ప్రేమిస్తున్నానని నీ వెరుగుదావు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు నేను నన్ను ప్రేమించే నువ్వు నేను అనుభవించే చూస్తావురుకోవని కూడా తెలుసు నిశ్చయంగా సహాయం చేసినా చేయకపోయినా ఉంటా నువ్వు పలికినా పలకపోయినా ప్రేమిస్తానే నువ్వు ఆనందపరిచినా అవమానానికి అప్పగించినా నేను ప్రేమిస్తానే ఉంటా నాకేం చేయాలయో నువ్వు ప్రాణం పెట్టావుగా నీకు థ్యాంక్స్ కృతజ్ఞతలు ఉందన్నాను ఇలాంటి మనసు కలిగిలు కానీ లైవ్ లో తర్వాత వీక్షించేవారు కానీ ఎవరు నీ వైపు చూస్తారో నీకు కనెక్ట్ అవుతారు ప్రశాంతతను ప్రసాదించు ఆదరణ కలిగించు వారికి స్వస్థత నీవు విడుదల నువ్వు వారి ఏకాంతంలో నీవు ఉన్నావని బయలుపరిచావు నీకు వంద వారి నుండి ఏమి నువ్వు చేయదలుచుకున్నావు అదంతా వారి నుండి జరిగించు జరిగింది స్థుతి మహిమని ఆరోపిస్తాం ఏసు ప్రశస్త నామల్లో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన ఏసై శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడింది మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమంతుడికి వేదంలో నిరాశలో దుఃఖంలో కృంగుబాటులో ఉన్న బిడ్డలు కూడా విడుదలిచ్చి గొప్ప సమాధానంతో నింపి తోడైండు ప్రవేశ నామునకు సంపూర్ణ విజయం కలుగునుగాక సానుక్రియలకు నాశనం కలుగునుగా తండ్రి దేవుని కార్యం నిరంతరం చేయగలుగును ఆనందమే పొందనా ദേവുടൂ നിവേനേരാജു രാവേനേവാ നാദേഡു നിവേനമേരാജു നിവേനേവാദേഡബു పులు మాదు తలు మిత్యము నిను స్తుదిం పగను తేరు బులు చూచు చునుభివాసతో చూచు చునుభివా ఆరాధనే చేయరా ఓ నీ వేనని నామదినే లేరాజు నీ వేనని కుందేవా నాదేవుడవు నీ వేనని నామదినే లేరాజు నీ వేనని ఆరాధనే స్తోత్ర దేవాని పరిశుద్ధాత్మతో నన్ను నింపు తండ్రి నీ శక్తితో నన్ను అభిషేకించు ప్రభువ నీ కొరకు జ్యోతి వలె ప్రకాశించునట్లు పనులు మూసి మనసారా ప్రభుని ఆరాధించుదాం కొడుతూ బిగరగా ప్రతిదినము నీ యొద్దకు ఆకర్షించి ప్రభువాణిను ప్రార్థింపక ప్రేరణనిచ్చి ప్రతిదినము నీ యొద్దకు ఆకర్షించి ప్రభువానిను ప్రార్థింపక ప్రేరణనిచ్చి ప్రతి చోట నీకై జ్యోతిగా నిలిపి చోట నీకై నీకై్యోతిగలి లిపి పరిశుతాత్మతో నన్ను నింపుమా పరిశుతాత్మతో నన్ను నింపు మా You, yeah no.

ఆత్మదేవానికి స్తోత్రం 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 ఆరాధనకు అర్హుడానికి స్తోత్రాలు మా స్థుతికి పాత్రుడానికి స్తోత్రాలు ఆదరించువాడా నీకు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి నీకు కృతజ్ఞతలు కృతజ్ఞతలు ఇంతకాలము నడిపించినవాడా నీ ఆత్మతో నింపుతున్నవాడా అభిషేకించినవాడా నడిపిస్తున్న వాడా నీకు స్తోత్రం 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 కృతజ్ఞతాస్థుతులు ప్రభువ హృదయపూర్వకమైన ఆరాధన నీకే ప్రభువ నీకు స్తోత్రాలు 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 స్తోత్రము నీవు ఎంత స్థుతించినా ఎంత మహిమపరిచినా తక్కువేనయ్యా నీ రక్తముతో మమ్మలను కడిగినవాడ విమోచించిన వాడా విడుదల అనుగ్రహించిన వాడా నీ పని కొరకు ఏర్పరచుకున్నవాడా నీకు స్తోత్రాలు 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 ఎన్నిక లేని ఎన్నుకున్న ప్రభు నీకు కృతజ్ఞతలయ్యా నీకు స్తోత్రాలు ప్రభు అూ